అది వృషపర్వుడి పట్టణంలోని శుక్రాచార్యుడి ఆశ్రమ ప్రాంగణం. దట్టంగా నీడను పరిచిన చెట్టు క్రింద గుంపుగా కూర్చున్న అసుర విద్యార్థులకు శుక్రుడు పాఠ ప్రవచనం చేస్తున్నాడు. ఆయన కుమార్తె దేవయాని నీళ్లు తాగే పాత్రతో తండ్రి సమీపానికి వచ్చింది. తండ్రి వెనుక చెట్టు బోదికి దగ్గరగా నిలుచున్న దేవయాని చూపులు ఆశ్రమ ప్రాంగణంలోకి వస్తున్న యువకుడి మీదే కేంద్రీకరించబడి ఉన్నాయి. ఆశ్రమ ప్రాంతంలో కానీ వృషపర్వుడి మందిర ప్రాంతంలో కానీ ఎప్పుడూ చూడలేదు తను ఆ యువకుడిని. అందం, ఆకర్షణ రెండు ఆభరణాల్లా ఉన్నాయి అతనికి. యువకుడు తిన్నగా శుక్రుడు ముందుకు వచ్చి నిలిచాడు. వినయంతో చేతులు జోడించాడు. గురుదేవా, దేవగురు బృహస్పతి ఆచార్యుల పుత్రుని నేను. నా పేరు కచుడు. విద్యాభ్యాసం కోసం మీ చరణ సన్నిధికి వచ్చాను. మీ సేవకు అంకితమవుతాను. నన్ను శిష్యుడిగా అంగీకరించి విద్యాదానం చేయండి. శుక్రుడు కచుడిని ఆశ్చర్యంతో ఎగాదిగా చూశాడు. ఆయన కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. నువ్వు బృహస్పతి పుత్రుడివా? శుక్రుడు నమ్మలేనట్టు అన్నాడు. యథార్థమే కదా? చిత్తం, నేను తారా బృహస్పతుల తనయుణ్ణి. విద్యార్జన కోసం స్వయంగా మా తండ్రి గారే నన్ను తమ సన్నిధికి పంపించారు. అనుగ్రహించండి, కచుడు వినయంగా అన్నాడు. బృహస్పతి వద్ద లేని విద్య ఉందా నాయనా? శుక్రుడు చిరునవ్వుతో అన్నాడు. తన ఆధ్వర్యంలో కన్నా తమ ఆధ్వర్యంలో అభ్యసించడం సహస్రాధికంగా ఫలదాయకం అన్నారు మా జనకులు. కచుడు చిరునవ్వు నవ్వాడు. అబ్బా, ఎంత చక్కగా ఉంది ఆ చిరునవ్వు అనుకుంది తండ్రికి నీళ్లు ఇవ్వడం మర్చిపోయి కచుడినే తదేకంగా చూస్తున్న దేవయాని. కచుడు దేవగురువు బృహస్పతి కుమారుడు అంటే శత్రుపుత్రుడు. తన తండ్రి చేరదీస్తాడా? తృణీకరించి తొలగిపోమ్మంటారా? తన తండ్రి కచుడిని శిష్యుడిగా స్వీకరిస్తే ఎంత బాగుంటుంది. దేవయానిలో కచుడి పట్ల సానుకూలమైన ఆలోచనలు ప్రవాహ వేగంతో సాగుతున్నాయి. అదే సమయంలో అసుర విద్యార్థులు కచుడిని కోపంగా చూస్తున్నారు. దేవగురువు పుత్రుడు విద్యార్థిగా నటిస్తూ రాక్షసుల రహస్యాలు కనిపెట్టే ప్రయత్నంలో వచ్చాడు. సందేహం లేదు, గురువుగారు పొగడ్తలకు లొంగిపోయి శిష్యుడిగా స్వీకరిస్తారేమో. అసుర యువకులలో కచుడి పట్ల ప్రతికూల ఆలోచనలు సాగుతున్నాయి. నాన్న, విద్యను అర్థిస్తూ వచ్చిన వారు ఎవరైనప్పటికీ దేవయాని ఏదో చెప్పబోయింది.
నిరాకరించడం ధర్మం కాదమ్మా. శుక్రుడు దేవయాని వైపు చూడకుండా కచుడి వైపే చూస్తూ అన్నాడు. గురుదేవా, ఒక అసుర శిష్యుడు ఆశ్చర్యంతో అన్నాడు. దేవగురువు కుమారుణ్ణి చేరదీస్తారా? అవును నాయన, అది మనకు గౌరవ కారణము, గర్వకారణము. శుక్రుడు అసుర శిష్యుడితో అన్నాడు. అర్థించిన వ్యక్తిని అనాదరించకూడదు. ఈ సువర్ణ సూత్రాన్ని మీరు పాఠంలాగా గుర్తుంచుకోవాలి. నాన్న, జలపానం చేయండి. దేవయాని ఆనందంగా తండ్రికి నీళ్ల పాత్ర అందించింది. శుక్రుడు పాత్రను కచుడి వైపు చూపాడు. కచా, ఉదకం స్వీకరించు. నిన్ను ఆదరిస్తే నీ తండ్రి బృహస్పతి ఆచార్యులను ఆదరించినట్టే అన్నాడు చిరునవ్వుతో. దేవయాని కచుడిని మరోసారి చూసి ఆశ్రమం వైపు పరిగెట్టింది. శుక్రుడు కచుడిని ఆశ్రమ గోవుల ఆలనా పాలన అప్పగించాడు. అనధ్యయన సమయంలో ఆవులను అరణ్యానికి తోలుకు వెళ్ళి మేపడం, పూలు పళ్ళు సమిధలు దర్భలు తీసుకురావడం కచుడికి నిత్యకృత్యమైపోయింది. ఏ పని అయినా సరే, అది ఎంతటి పని అయినా సరే, గురువు కాలితో చెప్తే చేత్తో చేస్తూ ఆయన వాత్సల్యాన్ని అచిరకాలంలోనే సొంతం చేసుకున్నాడు కచుడు. వినయంతో, విధేయతతో, సంయమనంతో త్రికరణ శుద్ధిగా శుశ్రూష చేస్తున్న కచుడికి తన హృదయంలో ప్రత్యేక స్థానం ఇచ్చాడు శుక్రుడు. అనునిత్యము మధురమైన ఫలాలు, మనోహర సుగంధాలు వెదజల్లే పువ్వులు తెచ్చి ఇస్తూ దేవయానికి అత్యంత సన్నిహితుడయ్యాడు కచుడు. ఆశ్రమ కార్యకలాపాలలో, గోశాలను తీర్చిదిద్దడంలో దేవయానికి సహాయం చేస్తూ, మృదుమధురంగా ఆమెతో సంభాషిస్తూ ఆమె అభిమానాన్ని చూరగొన్నాడు. ఆశ్రమానికి మొట్టమొదటిసారి వచ్చిన క్షణాలలోనే కచుడి పట్ల ఆకర్షితురాలైన దేవయాని అతడి సాన్నిహిత్యాన్ని, సంభాషణలను తనలో అంకురించిన ప్రేమకు ప్రోత్సాహక లక్షణాలుగా అర్థం చేసుకుంది. అచిరకాలంలోనే ఆమె కచుడిని ప్రాణప్రదంగా ప్రేమించసాగింది. తండ్రి శుక్రుడు కచుడికి తన హృదయంలో స్థానం కల్పిస్తే దేవయాని కచుడికి తన హృదయాన్నే ఇచ్చివేసింది. కచుడి పట్ల గురుదేవుల వాత్సల్యము, గురుపుత్రి ప్రేమ పెరుగుతున్న విధంగా వాటితో పాటే కచుడి పట్ల అసుర శిష్యులలో ద్వేషము పెరగసాగింది నీడలాగా. కచుడు గురువుగారికి ప్రియశిష్యుడు కావడం, గురువుగారు అతన్ని అమిత వాత్సల్యంతో చూడటం వారికి నచ్చలేదు. కచుడు మన శత్రువుల గురువు పుత్రుడు.
ఆగర్భ విరోధాన్ని విస్మరించి మన గురువుగారు ఆ మోసగాణ్ణి మనకన్నా మిన్నగా చూసుకుంటున్నారు. ఈ దారుణాన్ని సాగనివ్వకూడదు అన్నాడు వయసులో పెద్దవాడైన అసుర శిష్యుడు. ఏం చేద్దాం? ఇతర శిష్యులు అడిగారు. ఈరోజు ఆ కచుడు గోవులతో అరణ్యంలోకి వెళ్ళాక చాటుగా వెళ్ళి చంపేద్దాం. అవునవును, ఈ సమస్యకు అదొక్కటే పరిష్కారం, ఇతర అసుర శిష్యులు ఉత్సాహంగా అన్నారు. అనుకున్నట్టుగానే ఆ రాక్షసులు హోమధేనువులను కాస్తున్న కచుణ్ణి ఒక చెట్టు బోదెకు బంధించి వధించి వెళ్ళిపోయారు. చీకటి పడుతోంది. అరణ్యానికి కచుడితో పాటు వెళ్ళిన ధేనువులు ఆశ్రమానికి తిరిగి చేరాయి. అయినా కచుడు రాలేదు. కచుడి కోసం ఆశ్రమ ప్రాంగణంలో ఆతృతగా నిరీక్షిస్తున్న దేవయాని కచుడు ఇంకా రాకపోయేసరికి భయపడిపోయింది. అరణ్య మధ్యంలో కచుడికి ఏదైనా ఆపద సంభవించిందా? క్రూరమృగాల వల్ల గాని, విషసర్పాల వల్ల గాని, నిశాచరుల వల్ల గాని అతడికి ప్రమాదం జరిగిందా? ఆందోళన కలిగించే ఆలోచనలతో దేవయాని హృదయం తల్లడిల్లిపోయింది. ఆమె తండ్రి వద్దకు పరుగు పెట్టింది. నాన్నా, ధేనువులన్నీ తోడు లేకుండా అరణ్యం నుండి తిరిగి వచ్చాయి. సూర్యాస్తమయమైపోయింది. గాఢాంధకారం అలుముకుంది. కచుడు రాలేదు. ఏదైనా ఆపద పాలయ్యాడేమో నాన్న, నాకు భయంగా ఉంది అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. శుక్రుడు కూతురి వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఏడుస్తున్నావా దేవయాని? అవును నాన్న, కచుడు నా ఆరో ప్రాణం నాన్న, అతడికి ఏమైందో చెప్పు నాన్న. శుక్రుడు ఏకాగ్రతతో అర్ధనిమీలిత నేత్రాలతో దృష్టిని జ్ఞానోన్ముఖం చేశాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి కూతురి ముఖంలోకి చూశాడు. కచుడు మరణించాడు. అరణ్యంలో ఎవరో అతన్ని చెట్టుకు కట్టి వధించారు. నాన్నా! దేవయాని బావురుమంది. భయపడకమ్మా, కచుడు బ్రతుకుతాడు. మృత సంజీవని ఉందిగా తల్లి, శుక్రుడు ఓదార్చాడు అన్నాడు. నువ్వు వెళ్ళి ఆ కన్నీటిని కడిగి ముఖాన్ని ప్రసన్నం చేసుకో. దేవయాని నవ్వు ముఖంతో చూసి ఉత్సాహంగా ఆశ్రమం వైపు వెళ్ళింది. శుక్రుడు మృత సంజీవని విద్యను ఆవాహన చేశాడు. మృత సంజీవని విద్యాదేవత ప్రసన్నమైన ప్రశాంతమైన ఆకారంతో ఆయన ముందు సాక్షాత్కరించింది. సంజీవని, కచుడు నా ప్రియశిష్యుడు. అతని శవం అరణ్యంలో ఉంది. అతనికి ప్రాణం పోసి తీసుకురా, శుక్రుడు ఆజ్ఞాపించాడు. ఆ వెంటనే మృత సంజీవని విద్యాదేవత వాయువేగంతో అరణ్యం వైపు వెళ్ళింది.
పునర్జీవితుడిని చేసిన కచుడిని వెంటబెట్టుకుని వచ్చింది. అతన్ని శుక్రుడి ముందు నిలిపి అదృశ్యమైపోయింది. దేవయాని ఉత్సాహంతో పరుగెట్టుకుంటూ అక్కడికి వచ్చింది. చిరునవ్వులు చిందుతున్న ఆమె ముఖం ఆనంద బాష్పాలతో తడుస్తోంది. క్షణకాలం కచుడిని ప్రేమగా చూసింది. మెల్లగా తండ్రి వైపు తిరిగింది. శుక్రుడు సగర్వంగా చిరునవ్వు నవ్వుతున్నాడు. నాన్న అంటూ దేవయాని శుక్రుని కౌగిలించుకుంది. శుక్రుడి అరచెయ్యి వాత్సల్య భారంతో ఆమె వీపు మీద నెమ్మదిగా కదులుతూ నిమురుతోంది. కచా, నువ్వు రాకపోయేసరికి దేవయాని భయవిహ్వల అయిపోయింది సుమా. నిన్ను పునర్జీవితుణ్ణి చేస్తానని మాట ఇచ్చేదాకా నన్ను వదలలేదు. నా తల్లికి నువ్వంటే ప్రాణం. శుక్రుడు దేవయాని వీపు నిమురుతూ ఆమె భుజం మీద నుంచి చూస్తూ అన్నాడు. అది నా అదృష్టం గురుదేవా, కచుడు కృతజ్ఞతాభావంతో అన్నాడు. అమ్మ నీ కోసం ఎదురు చూస్తోంది కచా, రా వెళ్దాం అంది ప్రేమగా దేవయాని.